హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో చిలకడ దుంపతో మంచి పులుసు రెసిపీ అయితే షేర్ చేసుకుంటున్నానండి. చిలకడ దుంపని మా ఊరు సైడ్ అయితే, అంటే మా గుంటూరు సైడ్ అయితే దీన్ని చిలకడ దుంపని స్వీట్ పొటాటో అంటారు అండ్ గనుసుగడ్డ కూడా అని అంటారండి. సో గనుసుగడ్డతో పులుసు రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయగా భలే ఉంటుందండి. రైనీ సీజన్లో ఈ పులుసు చేసి పెడితే పిల్లలతో సహా చాలా ఇష్టంగా తింటారు ఈ పులుసు రెసిపీ అనేది. సో ఈ పులుసు రెసిపీ ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా అయితే చేసి చూపిస్తానండి, చూసేయండి. ఫస్ట్ అయితే మనకి ఇప్పుడు చిలకడ దుంపలు అయితే వస్తున్నాయి కదండి, ఎక్కడ చూసినా ఇప్పుడు రైనీ సీజన్లో మనకి చిలకడ దుంపలు, స్వీట్ కార్న్ అయితే వస్తాయి కదా. సో చిలకడ దుంపలు తెచ్చుకొని అయితే నేనైతే ఒక కాయతో తెస్తున్నానండి, ఎందుకంటే మేము ఇద్దరమే కాబట్టి ఒక కాయ అయితే సరిపోతుంది. ఒక కాయ అయితే తీసేసుకొని మనకి పైన అలా నాట్స్ వస్తున్నాయి చూసారండి. ఆ నాట్స్ అనేవి వీడియోలో చూపిస్తున్నట్టు పీలర్తో అయితే తీసేయండి. ఉన్నా పర్లేదు, ఫ్రెష్గా ఉంటే చిలకడ దుంప అనేది పైన ఏం మచ్చ లేకుండా. సో మళ్ళీ మచ్చలు ఉన్నాయి కాబట్టి తినటానికి కూడా బాగుండదు అండ్ వీడియోలో కూడా బాగుండదు అని చెప్పి పైన అయితే తీస్తున్నానండి. మీ దగ్గర కొంచెం ఇలా చిలకడ దుంప అనేది మంచిగా ఫ్రెష్గా మచ్చ లేకుండా ఉంటే డైరెక్ట్గా స్కిన్తో కూడా చేయొచ్చండి. ఇంకా స్కిన్తో చేస్తేనే మనం ఉడికేటప్పుడు మంచిగా ఉంటుంది. సో అలా పైన ఆ నాట్స్ వరకు అయితే తీసేసాను. తీసేసి సైడ్స్ అయితే కట్ చేసుకున్నానండి. పైన కింద కట్ చేసేసుకొని మీకు నచ్చినట్టయితే కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే రౌండ్గా కట్ చేసుకున్నాను, చూడటానికి బాగుంటుంది అండ్ తినేటప్పుడు కూడా ఈజీగా తినొచ్చు అని చెప్పి. ఇప్పుడు పైన పీల్ అంతా అయితే తీసేసానండి, లైట్గా తీసేసి సైడ్స్ అయితే కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకొని మంచిగా మళ్ళీ ఒకసారి వాష్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం లావుగా కట్ చేసుకోండి, రౌండ్ సర్కిల్స్ లాగా, మరీ సన్నగా కాకుండా. ఎందుకంటే మనం ఇప్పుడు పులుసులో ఉడకబెడతాం కాబట్టి సన్నగా కట్ చేసుకుంటే మళ్ళీ చిదిరిపోతాయేమో. సో అందుకోసం అయితే అలా రౌండ్గా కట్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా వచ్చిందండి పులుసు అయితే. పిల్లలు అయితే ఇంకా చాలా ఇష్టంగా తింటారు. సో మేము ఇద్దరమే కాబట్టి ఒక కాయ అయితే చేస్తున్నానండి. ఒక కాయకు కూడా మంచిగానే ఒదిగిందండి పులుసు అనేది, మీరే చూస్తారు కదా. సో ఇప్పుడు మంచిగా అయితే రౌండ్ సర్కిల్స్ లాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మీకు కొంచెం అలా నల్లబడినట్టు మీకు ఏమైనా నచ్చపోతే అది మాత్రం కొంచెం వాటర్లో కొంచెం లైట్గా పసుపు కొంచెం ఉప్పు వేసేసుకొని కొంచెం సోక్ చేసుకోండి. నేను త్వరగానే చేసేస్తున్నానండి అమ్మటే, అందుకోసమే జస్ట్ వాటర్లోనే వేసేసుకున్నాను. మీకు కొంచెం టైం ఉంటుంది అనుకుంటే కొంచెం పసుపు కొంచెం ఉప్పు అయితే వేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు దీనికైతే ఒక కాయకైతే ఒక ఉల్లిపాయ ఒక టమాటానే కరెక్ట్గా సరిపోతుందండి. అంతకు మించి ఉల్లిపాయ టమాటా అనేది ఎక్కువ వేయకండి, మళ్ళీ మీకు స్వీట్ పొటాటో టేస్ట్ అయితే అసలు ఉండదు, ఫ్లేవర్ అనేది. సో ఒక ఉల్లిపాయ అయితే మనం సాంబార్కి కట్ చేసుకున్నట్టు అలా పొడువుగా కట్ చేసుకోండి, కొంచెం లావుగా. సో అక్కడ మీకు నచ్చినట్టయితే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. నేను అక్కడ పచ్చిమిర్చి వేయలేదండి, మా పాప తింటుందని ఈ పులుసు అయితే. సో ఇప్పుడు టమాటా కూడా కొంచెం బాగా పండింది వేసుకోండి వీడియోలో చూపించినట్టు. సో ఇప్పుడు ఉల్లిపాయ టమాటా కట్ చేసేసుకున్నాను కదా, ఒక 3 వెల్లుల్లి కూడా తీసుకోండి. వెల్లుల్లి కూడా పొట్టుతోనే దంచి పెట్టుకోండి పక్కన. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టుకున్నానండి. బాండి హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిర్చి వేసుకున్నాను. ఎండుమిర్చి వేసిన తర్వాత జస్ట్ కొన్ని మెంతులు అయితే వేసుకున్నానండి. మెంతులు అయితే ఎవరు స్కిప్ చేయొద్దు, మంచి ఫ్లేవర్ ఉంటుంది మెంతులు. సో మెంతులు కొంచెం చిటపట్లాడిన తర్వాత తాలింపు దినుసులు అయితే వేసుకున్నానండి. తాలింపు దినుసులు మంచిగా వేగిపోవాలి చూడండి. ఇప్పుడు మెంతులు, ఎండుమిర్చి అండ్ తాలింపులు మంచిగా అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు అవి మంచిగా వేగిన తర్వాత దాంట్లో వెల్లుల్లి అయితే దంచి వేసేసుకున్నాను. సో వెల్లుల్లి కూడా మంచిగా అయితే వేపుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి అంతే వెల్లుల్లి అనేది. సో వెల్లుల్లి కూడా కొంచెం మంచిగా కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. సో ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ బ్రౌనిష్ కలర్ ఏం రావవసరం లేదండి, మనకి జస్ట్ సాంబార్కి వేపుతాం కదా, జస్ట్ లైట్గా ఉల్లిపాయ అనేది మగ్గితే సరిపోతుంది. సో వీడియోలో చూపించినట్టు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేసుకోండి. ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. నాకు తెలిసి చాలా మంది అయితే చేసి ఉంటారు కదా ఇదైతే. ఈసారి అయితే నేను చెప్పినట్టు అయితే ఇలా చేసుకోండి, టేస్ట్ అయితే ఆసమ్ ఉంటుంది. సో ఇలా ఉల్లిపాయ అయితే మంచిగా అయితే ఇట్లా మిక్స్ చేసేసుకుంటున్నానండి. ఉల్లిపాయ చూసారండి మగ్గిపోయింది త్వరగానే. సో ఉల్లిపాయ కొంచెం మగ్గిపోయి అలా కలర్ చేంజ్ అయింది చూసారా. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఉల్లిపాయ అనేది లైట్గా ఇప్పుడు దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న దుంప ముక్కలు అయితే వేసుకోవాలండి. స్వీట్ పొటాటో ముక్కలు వేసేసుకొని జస్ట్ ఆ ముక్కలకి ఆ ఫ్లేవర్ అనేది పట్టించాలండి, ఉల్లిపాయ ఫ్లేవర్ అనేది. ఈ లోపు మనకి ముక్కలకు కూడా పచ్చి స్మెల్ ఏమన్నా పోతుంది. కొంచెం లైట్గా అక్కడ అయితే కొంచెం ఉప్పు అండ్ కొంచెం పసుపు అయితే వేసుకోండి. నేనైతే కల్లుప్పు వేసుకుంటానండి పులుసులకి, చెప్పాను కదా లాస్ట్ వీడియోలో కూడా. మ్యాక్సిమం కల్లుప్పు వాడటానికే ట్రై చేయండి పులుసులకి, టేస్ట్ బాగుంటుంది అండ్ తింటే కూడా మంచిది కల్లుప్పే. సో ఇప్పుడు మొత్తం అయితే అలా మిక్స్ చేసేసుకోవాలండి కొంచెం పచ్చి స్మెల్ పోయే వరకు. సో ఇప్పుడు అలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకోవడమే అండి. మూత పెట్టేసుకుంటే మనకి చిలకడ దుంపలు అనేవి మంచిగానే మగ్గిపోతాయండి ఈజీగానే. సో చూసుకోండి కొంచెం మగ్గుతున్నాయా లేదా అని, ఎందుకంటే మరీ ఎక్కువ మగ్గిస్తే కూడా మళ్ళీ చిదురు అయిపోతుంది. త్వరగానే మగ్గిపోతాయి మనకి స్టీమ్కే తొందరగా చిలకడ దుంపలు అనేవి, ఎందుకంటే మనం కట్ చేసేసుకున్నాం కదా రౌండ్గా పీసెస్గా. సో ఆవిరికి మగ్గిపోతాయి త్వరగానే. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా అయిపోతుందండి. కొంచెం అలా పచ్చి స్మెల్ పోయే వరకు ఫ్రై చేసేసుకొని దాంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటా అయితే వేసుకోవాలండి. టమాటా కూడా వేసేసుకొని ఒక్కసారి అయితే మూత పెట్టేసుకోండి. అలా మూత పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ మిక్స్ చేయకుండా ముక్కను అనేది మళ్ళీ చిదిరిపోతుంది. అందుకే అలా జస్ట్ మూత పెట్టేసుకుంటే కొంచెం లైట్గా మనకి టమాటా అనేది మగ్గిపోయిందండి పైన స్కిన్ అంతా. అలా మగ్గిపోయిన తర్వాత టమాటా అనేది అలా మిక్స్ చేసేసుకోండి. అప్పుడు మనకి ఈజీగా తిప్పేసుకోవచ్చు. మరి ముందుకు టమాటా వేసిన తర్వాత గరగర తిప్పేసినా కూడా ముక్క అనేది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే మూత పెట్టేసుకొని టమాటా మగ్గిన తర్వాత ఒకసారి అలా కలుపుకున్నాను. సో ఇప్పుడు మంచిగా టమాటా కూడా మగ్గిపోయే వరకు అయితే మూత పెట్టేసుకోవాలండి. చూసారండి ఆవిరికి మనకి దుంప అనేది మంచిగా మగ్గిపోయింది అండ్ టమాటా కూడా మగ్గిపోయింది కదా, కొంచెం కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూసారా. అలా అయితే మంచిగా మిక్స్ చేసేసుకోండి. జస్ట్ ఒక 10 మినిట్స్కి మనకైతే మగ్గిపోతుందండి. ఈ పులుసు అనేది ఒక 15 మినిట్స్లో చేసేయచ్చు. సో మంచిగా అయితే ఇప్పుడు మొత్తం మగ్గించుకోవాలి కదా. ఇప్పుడు మగ్గిచ్చేసుకున్న తర్వాత దాంట్లో జస్ట్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న చింతపండు పులుసు అయితే దాంట్లో పోసేసుకోవాలి. చాలా చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి చింతపండు పులుసు అయితే. మస్ట్ అండ్ should ఎవరైతే స్కిప్ చేయొద్దు. సో చింతపండు పులుసు అయితే వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా అయితే నలుపుకొని అలా అయితే వేసేసుకుంటున్నాను. వాటర్ క్వాంటిటీ అనేది మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. అంటే నేను మరీ లిక్విడ్గా అయితే చేయట్లేదు, కొంచెం అటు ఇటు చేస్తున్నాను. వాటర్ క్వాంటిటీ అండ్ పులుపు క్వాంటిటీ మీ ఇష్టం అండి, మీ తినే క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోండి. నేనైతే చెప్పిన క్వాంటిటీ అయితే నేను తీసుకున్న పదార్థాలకు తగ్గట్టు నేను చెప్తున్నాను. మరి పుల్లగా అయితే ఉండదండి, ఇలా చేసుకుంటే ఈవెన్గా ఉంటుంది.
సో మంచిగా అయితే చింతపండు పులుసులో అయితే ముక్కల్ని మంచిగా మరిగించుకోవాలండి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని. చూసారండి, మంచిగా మరిగిపోయినాయి చూసారా చింతపండు పులుసు అనేది. అట్లా కొంచెం చింతపండు పులుసు మంచిగా పట్టించిన తర్వాత దాంట్లో కొన్ని వాటర్ పోసుకున్నానండి. టీ తాగుతాం కదా గ్లాస్తో, ఆ గ్లాస్ వాటర్ పోసేసుకొని చిన్న సైజ్ అంత బెల్లం గడ్డ అయితే వేసుకోండి, చిన్న ముక్క. అండ్ దాంట్లోనే కొంచెం అయితే కారం వేసుకున్నాను ఇక్కడ. అండ్ కొంచెం ధనియాల పౌడర్ అండ్ కొంచెం జీరా పౌడర్ అయితే వేసుకున్నాను. వేసేసుకొని మంచిగా అయితే ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని జస్ట్ ఒక 2-3 తెరలు వస్తే సరిపోతుందండి, అంతే. చాలా చాలా బాగుందండి ఇలా చేసుకుంటే పులుసు అనేది. నేను సెకండ్ టైం అండి చేయటం. ఫస్ట్ టైం చేస్తే ఎలా ఉంటుందని చెప్పి వీడియో తీయలేదు, అందుకే మళ్ళీ సెకండ్ టైం చేసి అయితే తీసాను. చాలా చాలా టేస్టీగా వచ్చింది ఇలా చేసుకుంటే. సో ఇప్పుడైతే మంచిగా మరిగిపోయి ఇప్పుడు మనకి కొంచెం ముక్క అనేది ఉడికిపోతుంది చూడండి, అర్థమవుతుంది మనకి ముక్కు ఉడికినట్టు. సో అలా కొంచెం ముక్కు ఉడికినట్టు అర్థమైన తర్వాత ఏం చేస్తారంటే జస్ట్ ఒక 1 స్పూన్ అయితే బేసన్ తీసుకోండి, అంటే శనగపిండి తీసుకోండి. 1 స్పూన్ అనేది శనగపిండి తీసుకొని కొంచెం శనగపిండి వాటర్లో వేసేసుకొని మంచిగా ఉండలు లేకుండా అయితే కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. శనగపిండి వేసిన తర్వాత ఇంకా టేస్ట్ అయితే చాలా చాలా అద్భుతంగా వచ్చిందండి పులుసుకి. శనగపిండి ఎందుకు వేస్తున్నానంటే మనం దీంట్లో ఏ చిక్కదనం ఉండదండి, ఎందుకంటే చింతపండు పులుసే కాబట్టి. సో కొంచెం చిక్కదనం కోసం అండ్ టేస్ట్ కోసం అయితే శనగపిండి వేసుకున్నాను. ఇట్లాంటి పులుసులు చేసుకున్నప్పుడు ఎక్కువ కాకుండా జస్ట్ ఒక 1 స్పూన్ అండ్ హాఫ్ స్పూన్ అలా శనగపిండి వాటర్లో వేసుకొని కలుపుకొని వేసుకోండి. ఇలాంటి పులుసులకి చాలా బాగుంటుంది. మీ దగ్గర శనగపిండి లేకపోతే పచ్చనగపప్పు మంచిగా ఫ్రై చేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత పౌడర్ వస్తుంది కదా, పౌడర్లో కొన్ని వాటర్ వేసేసుకొని ఆ పౌడర్ కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం శనగపిండి మిక్చర్ కూడా వేసేసుకున్నాం కదండి. వేసేసుకొని మంచిగా అయితే ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుంటే మనకు శనగపిండి వేసాం కాబట్టి కొంచెం థిక్ అయిపోతుందండి. అక్కడ మీకు ఏమన్నా టేస్ట్ ఏమన్నా తగ్గినట్టు ఏమన్నా ఉంటే అయితే ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. సో ఇప్పుడు మూత పెట్టేసుకొని మంచిగా మరిగించుకుంటే మనకు చూసారండి థిక్ పులుసు వచ్చేసిందో. ఇప్పుడైతే ఆపే ముందు అయితే అలా కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలా కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. అంతే అండి, వేడి వేడి టేస్టీ టేస్టీ చిలకడ దుంపలతో పులుసు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే నేను చెప్పినట్టయితే ట్రై చేయండి. రెగ్యులర్గా అయితే మనం సాంబారు రసం పెట్టుకుంటాం కదా, ఈసారి అయితే ఇంట్లో వాళ్ళకి ఇలా చిలకడ దుంపతో చేసి పెట్టండి పులుసు అనేది. అందరూ అయితే చాలా ఇష్టంగా తింటారండి, కడుపు నిండా అయితే అన్నం తింటారండి. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. డిఫరెంట్గా ఉందనుకుంటున్నారు కదా, చాలా మంది అయితే నేను షేర్ చేసిన తర్వాత డిఫరెంట్గా ఉందని నేను ఖచ్చితంగా అనుకుంటారు. డిఫరెంట్గా ఉన్నా కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టయితే ట్రై చేసి ఎలా కుదిరింది అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి, వాళ్ళని కూడా ట్రై చేయమని చెప్పండి. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగా వచ్చిందండి. Thank you so much for watching. Take care. Bye bye. See you next video.